మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి జకరియా ప్రవచన గ్రంథం మూడవ అధ్యాయం నాలుగవ వాక్యమును నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిన మాట ఏంటంటే, దేవాది దేవుడు ఒక భక్తుని ఎదుట నిలిచి ఆ భక్తునితో ఒక శ్రేష్టమైన మాట చెబుతున్నారు. నీ దోషము పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని దేవాది దేవుడు ఒక భక్తునితో సెలవిస్తున్న మాట. వాస్తవానికి దేవుని చేతులతో చేయబడిన మానవుడు దోషముతో చేయబడలేదు. దేవుని చేతులతో చేయబడిన మానవుడు పాపముతో తయారు చేయబడలేదు. దేవుని చేతులతో చేయబడిన వాడు మహిమతో అలంకరించబడ్డాడు. మహిమ కలిగిన చోట దేవుడు నిలబెట్టాడు. మహిమతోనే నివసించున్నట్లుగా దేవుడు ఒక అద్భుతమైన కార్యాన్ని మానవుని ఎడల జరిగించాడు. కానీ దేవుని ఆలోచన, దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం ఏంటి అంటే, నా చేతులతో చేయబడిన వాడు మహిమతోనే అలంకరించబడాలి. నా చేతులతో చేయబడిన వాడు నిత్యము ఉల్లాసముతోనే అలంకరించబడాలి. నా చేతులతో చేయబడిన నరుడు నిత్యము రక్షణ ఆనందాన్ని, రక్షణ సంతోషాన్ని చూస్తూ అతడు పరవశించాలి అని దేవుని ఉద్దేశముతో దేవుడు మానవుణ్ణి తయారు చేశాడండి. రోజులు గడిచే కొలది మానవుడు దేవుడిచ్చిన మహిమను కోల్పోయి దేవుని మహిమకు దూరమైపోయి దోషాన్ని తెచ్చిపెట్టుకున్నాడు, పాపాన్ని తెచ్చిపెట్టుకున్నాడు. ఎప్పుడైతే దేవుని మహిమ, ఎప్పుడైతే దేవుడిచ్చిన మహిమ కలిగిన అలంకారాన్ని పోగొట్టుకున్నాడో మరుక్షణం అతని మీద దోషం వచ్చి పడింది. అతని మీద పాపం ఏలుబడి చేస్తుంది. మానవుడు ఇప్పుడు దోషముతో నింపబడిపోయి మానవుడు ఆనందాన్నే కోల్పోయాడు, మానవుడు సంతోషాన్నే కోల్పోయాడు. దేవుని చేతులతో చేయబడిన నరుడు సంతోషానికి దూరమై, ఆనందానికి దూరమై మానవుడు ఆవేదన చెందుతూ ఉన్నాడు. మానవుడు ఆవేదన చెందుతూ అల్లల్లాడిపోతూ ఉన్నాడు. ఈ మానవుణ్ణి దేవాతి దేవుడు చూచి మరలా చెబుతూ ఉన్నారు, చూడు, నీవు నా యొద్దకు వస్తే, నీవు నా సన్నిధిలోనికి వస్తే నేను ఏం చేయబోతూ ఉన్నానంటే, నీ పాపమును నీ దోషమును నేను పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నేను నిన్ను అలంకరించబోతూ ఉన్నాను. అంటే దేవుని ఉద్దేశం ఏంటంటే, మానవుని భవిష్యత్, మానవుని జీవితం ఆనందకరంగా ఉండాలని ఆశపడ్డాడు. మానవుని జీవితం సంతోషకరంగా సాగి వెళ్ళాలి అని ఆశపడ్డాడు. కానీ వాటన్నిటికీ విభిన్నంగా, వాటన్నిటికీ ప్రతికూలంగా మానవుని జీవితం నడిపించబడుతున్న ఈ దినాలలో, మానవుని జీవితం మనుగడ సాగిస్తున్న ఈ రోజులలో మరల ప్రభువైన యేసుక్రీస్తు చెప్పకనే చెబుతూ ఉన్నారు, చూడు, నీవు నా యొద్దకు వస్తే, నీవు నా ఎదుట నిలబడితే, నేను నీ ఎదుట నిలిచి నీ మీద మోపబడి ఉన్న ప్రతి దోషం, నీ మీద మోపబడి ఉన్న ప్రతి పాపమును నేనేం చేయబోతున్నానంటే పరిహరించి దానిని తీసివేసి నేను నీ భవిష్యత్తుని, నేను నీ జీవితాన్ని నేను అలంకరించబోతూ ఉన్నాను. దేనితో? ఆనందముతో. దేనితో? సంతోషముతో. దేనితో? సమాధానముతో. ఆయన నీ భవిష్యత్తును అలంకరించబోతూ ఉన్నాడు. ఆయన నీ జీవితమును ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతూ ఉన్నారు. ఆయన నీ కుటుంబ పరిస్థితిని అలంకరించబోతూ ఉన్నారు. అలంకరించి నీవు ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లుగా, నీవు దీవెనకు నాంది పలుకున్నట్లుగా ఆయన మరలా నీ ఎడల అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి. దేవుని సన్నిధిలో ఉన్న ఆనందాన్ని పోగొట్టుకొని, ఆ సంతోషాన్ని పోగొట్టుకొని, ఇప్పటి వరకు వేదన పడుతున్నావు కదా, ఇప్పటి వరకు బాధించబడుతున్నావు కదా, ఇప్పటి వరకు కన్నీరు కారుస్తున్నావు కదా, నీ కన్నీళ్లకు కారణమేంటి? నువ్వు పడుతున్న బాధకు కారణమేంటి? నువ్వు పడుతున్న శోధనకు కారణమేంటి? నీకు కలుగుతున్న అపజయానికి కారణం ఏంటి అంటే, ఏదో ఒక దోషం నీ మీద మోపబడిపోయింది, ఏదో ఒక పాపం నిన్ను పట్టుకుంది, ఏదో దోషములో నువ్వు నిలిచిపోయావు గనక ఇప్పుడు ఆ దోషము వలన నీకు కలిగింది ఏంటంటే కన్నీరు. ఆ దోషము వలన నీ కుటుంబాన్ని ఆవరించింది ఏంటంటే అసమాధానం. ఆ పాపము వలన నీ వ్యక్తిగత జీవితము కానివ్వండి, నీ పిల్లల భవిష్యత్తు కానివ్వండి, నీ కుటుంబ పరంగా కానివ్వండి, ఏమైపోయిందంటే కన్నీళ్లకు కారణముగా మారిపోయింది. నువ్వు చేసిన ఆ పాపాన్ని బట్టి, నీ మీద వచ్చిన ఆ దోషాన్ని బట్టి నీ కంట కన్నీరు కారుతుంది, నీ కుటుంబం వేదనను అనుభవిస్తుంది. నీ పిల్లలు ఆశీర్వాదానికి నాంది పలకవలసిన నీ పిల్లలు శాపంతో విలయతాండమాడుతూ జీవితపు మనుగడలో నిలిచిపోయారు. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఏదో ఒక దోషం, ఏదో ఒక పాపం నీ కుటుంబాన్ని ఆవరించింది, నీ వ్యక్తిగత జీవితాన్ని ఆవరించినందువలన నీవు ఘనహీనుడిగా మారావు.
ఆవరించినందువలన నీవు కష్టములో నిలిచిపోయావు. బహుశా నీ పరిస్థితిని చూచాడేమో కాబోలు నా దేవుడు, నీ స్థితిగతిని ఎరిగాడేమో కాబోలు నా దేవుడు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు, నీవు నా యొద్దకు వస్తే, నీవు నా సన్నిధిలో నిలబడి నా దోషాన్ని తీసివేయి అని ఈరోజు ప్రభువును వేడుకోగలిగితే నిశ్చయముగా నా దేవుడు నీ మీద మోపబడి ఉన్న ప్రతి దోషమును తీసివేయబోతూ ఉన్నారు. నీ దుఃఖానికి కారణమైన ప్రతి పాపమును నా దేవుడు తీసివేయబోతూ ఉన్నాడు. నీవు ఆనందపడునట్లుగా, నీవు సంతోషపడునట్లుగా, నీవు గంతులు వేయునట్లుగా నీ మీద మోపబడిన పాపమును దోషమును నా ప్రభు కొట్టివేయబోతూ ఉన్నారు. ఈ దినము నుండి నువ్వు ఆనందముతో, ఈ దినము నుండి నువ్వు సంతోషకరంగా సాగి వెళ్ళబోతూ ఉన్నావు. అందుకే దేవాది దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను నీ దోషమును పరిహరించి నీ పాపమును తీసివేసి నేను నిన్ను అలంకరించబోతూ ఉన్నాను. అంటే తన భవిష్యత్తును అలంకరించబోతూ ఉన్నాడు, తన జీవితాన్ని అలంకరించబోతూ ఉన్నాడు, తన కుటుంబాన్ని అలంకరించబోతూ ఉన్నాడు. అందుకే ఆ రోజు అతనితో చెప్పాడు, ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నా ప్రభువైన యేసుక్రీస్తు మీ అందరితో మాట ఇస్తూ ఉన్నారు. నేటి వరకు దేని వలన నువ్వు వేదన పడుతున్నావో దానిలో నుంచి నిన్ను బయటికి తీసుకొని వచ్చి ఏది నీ మీద మోపబడిపోయిందో, ఏది నిన్ను అణచివేస్తుందో వాటిలో నుంచి నీకు విడుదల కలగచేసి నిశ్చయముగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీకు కలిగిన సమస్తమును నా దేవుడు ఉల్లాసముతో అలంకరించబోతూ ఉన్నారు. అందుకే కీర్తనల గ్రంథములో కూడా ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి. దావీదుని గురించి లేఖనం చెప్తున్న మాట ఏంటంటే, దావీదు చెయ్యకూడని తప్పు ఒకటి చేశారు. ఆ తప్పును బట్టి అతనికి కలిగింది ఏంటి అంటే అవమానము. ఆ తప్పును బట్టి అతనికి కలిగింది ఏంటంటే శోభ. అతనికి కలిగినది ఏంటి అంటే కన్నీరు. అతని జీవితంలో లేనిది ఏంటి అంటే నెమ్మది, సమాధానం. ఇవి లేక కుప్పగా కూల్చబడుతూ ఉన్నాడండి. కుప్పగా కూల్చబడుతున్న ఆ దినాలలో దావీదు గ్రహించి, నా మీద పాపము నిలిచి ఉంది, నేను చేసిన దోషము నన్ను పట్టుకుంది, కనుక నేను దీనిలో నుంచి బయటకు రావాలి అంటే, నేను పూర్వము ఉన్నట్లు ఆనందకరంగా సాగి వెళ్ళాలి అంటే, పూర్వము నేను సంతోషపడినట్లుగా, పూర్వము నేను ఆనందపడినట్లుగా నేను మరలా ఆనందపడాలి అంటే నా మీద మోపబడిన దోషం తీసివేయాలి, నా మీద మోపబడిన పాపాన్ని నేను తీసివేసుకోవాలి. ఈ పాపం పోవాలి అంటే నేను నా దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఈ పాపంలోంచి నేను విముక్తి కలగాలంటే నా ప్రభు పాదాలు పట్టుకోవాలి అని ఈ రాజు దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడండి. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, దేవా, నేను చేసిన దోషము తీసివేయవా, నేను చేసిన దోషమును కడిగివేయవా, నేను చేసిన ఈ దోషములో నుంచి నాకు విముక్తిని కలగచేయవా అని దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థించినట్లుగా, దేవుని పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడినట్లుగా, దేవుని పాదాలు పట్టుకొని కన్నీరు కార్చినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడి ఉందండి. దావీదు అన్నిటినీ ఎరిగి అన్నిటినీ తెలుసుకొని మరల దేవుని యొద్దకు వెళ్ళి తనకు తానే ఒప్పుకుంటున్నాడు, నా దోషము తీసివేయి, నేను చేసిన ఈ దోషమును బట్టి నా కుటుంబంలో నెమ్మది లేదు, నేను చేసిన ఈ పాపమును బట్టి నా వ్యక్తిగత జీవితంలో ప్రశాంతత లేదు, నేను చేసిన ఈ పాపమును బట్టి నా జీవితపు మనుగడ ఆశీర్వాదకరంగా సాగి వెళ్ళటం లేదు, ప్రతి నిత్యము ప్రతి క్షణము నన్ను వెంటాడుతూ ఉందయ్యా, నా హృదయాన్ని కలవరపెడుతుంది బాబు, నా హృదయములో ఒక కలవరం కలుగుతూ ఈ కలవరము వలన నేను కన్నీరు కారుస్తున్నానయ్యా, బ్రతుకులో ఒక ప్రశాంతత లేదయ్యా, కనుక నా దోషమును పరిహరించి నా దోషమును కడిగివేసి మరలా నన్ను పవిత్రపరచు, ఒక పరిశుద్ధమైన వ్యక్తిగా తీర్చిదిద్దు. నీవిచ్చిన ఆ ఆనందాన్ని నేను పోగొట్టుకున్నాను, నీవిచ్చిన సంతోషాన్ని నేను పోగొట్టుకున్నాను, నాకు మరలా ఆ ఆనందం కావాలి, నేను మరలా ఆ ఆనందాన్ని చూడాలి, నేను మరలా ఆ ఆనందకరంగా సాగి వెళ్ళాలి, కనుక నా దోషము పోవునట్లుగా ఒక్కసారి నన్ను కడుగు అని దావీదు దేవుని యొద్దకు వచ్చి అతడు చేసిన తప్పిదమును బట్టి, అతని మీద మోపబడిన ఆ దోషమును బట్టి ప్రభువును వేడుకుంటే, ప్రభు పాదాలు పట్టుకుంటే దేవుడు అతనిని కనికరించి, దేవుడు అతన్ని కటాక్షించి అతని మీద మోపబడి ఉన్న దోషమంతటిని పాపమంతటిని ఆయన కడిగివేసి పవిత్రునిగా మార్చి పరిశుద్ధమైన వ్యక్తిగా తీర్చిదిద్ది పోగొట్టుకున్న సంతోషాన్ని, పోగొట్టుకున్న ఆ ఆనందాన్ని మరలా దావీదు పొందుకునేటట్లుగా, దావీదు మరలా ఆ ఆనందాన్ని చూచినట్లుగా పరిశుద్ధ గ్రంథం చక్కగా సెలవిస్తుందండి. నిజమే, దోషము దావీదు మీద ఉండినంత వరకు, దోషము చేత దావీదు నింపబడినంత వరకు దావీదు జీవితంలో ఒక ప్రశాంతత లేదండి. అతని జీవితం అంతా ఏ విధంగా మలచబడిపోయింది అంటే అవమానకరంగా, అతని జీవితం అంతా, అతని భవిష్యత్ అంతా ఏ విధంగా మారిపోయిందంటే కన్నీళ్ళమయముగా, కష్టాలమయముగా, ఆవేదనమయముగా అతని బ్రతుకు మారిపోయింది. ఎప్పుడైతే దేవుని యొద్దకు వచ్చాడో దేవుడు అతని దోషమును పరిహరించి అతని భవిష్యత్తును మరలా అలంకరించడం ప్రారంభించాడండి.
పోగొట్టుకున్న ఆ ఆనందాన్ని మరలా ఇచ్చి ఆనందముతో అలంకరించాడు, సంతోషముతో అలంకరించాడు. అతని భవిష్యత్తును దీవెనకరంగా మార్చాడు. అతని జీవితాన్ని చక్కదిద్ది, చక్కబెట్టి, చక్కగా కట్టి అనేకులకు ఆశీర్వాదకరంగా అతనిని దేవుడు నిలబెట్టాడు. ఇప్పుడు దావీదు అంటాడు, నా దేవుడు నా దోషమును తీసివేసి నన్ను మరలా రక్షణ ఆనందముతో నన్ను అలంకరించాడు. అంటే ఆనందాన్ని పోగొట్టుకున్నాడు. దోషము వలన దావీదుకు ఆనందం దూరం అయిపోయింది. దోషము వలన ఘనత అతనికి దూరం అయిపోయింది. దోషము వలన జీవితంలో నెమ్మది లేకుండా పోయిందండి. ఎప్పుడైతే దోషాన్ని ప్రక్కన పెట్టారో, దోషాన్ని ప్రభు కడిగివేశాడో, దోషాన్ని ప్రభు సంపూర్తిగా తీసివేశాడో, ఇప్పుడు మరలా దావీదు నోట ఆనందపు మాట, మరలా దావీదు మనసులో ఉల్లాసంతో కూడిన సంతోషం. దావీదు మరలా ఘనహీనుడు కాకుండా ఘనతలో దేవుడు నిలబెట్టాడు. ఘనతతో అలంకరించాడు, ఆనందముతో అలంకరించాడు, సంతోషముతో అలంకరించాడు. ఇప్పుడు ఆ అలంకారం ఏ విధంగా దావీదుకు మలచబడిందంటే భవిష్యత్తును చక్కదిద్దే అలంకారం. దావీదు భవిష్యత్తు ఏ విధంగా మలచబడిపోయిందంటే దేవుడు ఆనందముతో అలంకరించాడు అతని భవిష్యత్తుని, అతని జీవితాన్ని ఆనందకరంగా నిలబెట్టాడు. కనుక దావీదు ఆనందానికి నాంది పలుకుతూ వచ్చాడండి. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని మాట ఏంటంటే, ఒకవేళ గడిచిన దినాలు నీవు చేసిన దోషమును బట్టి, నీవు చేసిన పాపమును బట్టి నీవు ఆనందాన్ని చూడలేకపోతూ నీ భవిష్యత్తులో దుఃఖాన్ని చూస్తూ వస్తున్నావేమో, నీ కుటుంబంలో సంతోషాన్ని చూడలేక కన్నీరు కారుస్తున్నావేమో, నువ్వు చేసిన పాపమే కదా, నువ్వు చేసిన దోషమే కదా నిన్ను కన్నీళ్ళ మయముగా మార్చింది. నువ్వు చేసిన ఆ పాపమును బట్టే కదా నీ జీవితంలో నెమ్మది లేకుండా చేసింది. నీవు చేసిన ఆ పాపమును బట్టే కదా దినదినము క్షీణించిపోతూ వచ్చింది. నీవు చేసిన ఆ పాపమును బట్టే కదా జీవితములో ఘనతాస్పదముగా ఉండవలసిన నీవు ఘనహీనుడిగా మారావు. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఏదో పాపం, ఏదో దోషం నిన్ను పట్టుకొని పీడిస్తున్నందువలన నీవు వీటికి దూరం అయిపోయావు. అందుకే దేవాతి దేవుడు నీ పరిస్థితిని చూచి నీతో చెప్తున్నాడు, నీవు దావీదు నా యొద్దకు వచ్చినట్లుగా నీవు నా యొద్దకు వచ్చి నీ పాపమును పరిహరింపు అని నీవు దేవుణ్ణి అడగగలిగితే, దావీదు దేవుణ్ణి అడిగినట్లుగా నీవు దేవుని పాదాలు పట్టుకొని అడగగలిగితే, నా దేవుడు నీ మీద మోపబడి ఉన్న ప్రతి పాపమును నా దేవుడు కడిగి వేయబోతూ ఉన్నాడు. ప్రతి దోషమును నా దేవుడు తీసివేయబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నీ పాపమునకు ముగింపును కలగచేసి, నీ దోషమునకు ముగింపును కలగచేసి నా దేవుడు మరలా నిన్ను ఆనందముతో అలంకరించబోతూ ఉన్నాడు, సంతోషముతో అలంకరించబోతూ ఉన్నాడు, ఘనతాస్పదముగా నిన్ను అలంకరించబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కన్నీరు కార్చున నీ బ్రతుకుల్లో కన్నీరు లేకుండా నా దేవుడు రక్షణ ఆనందముతో నిన్ను అలంకరించబోతూ ఉన్నాడు, సంతోషముతో నిన్ను అలంకరించబోతూ ఉన్నాడు, ఉల్లాస వస్త్రముతో నా దేవుడు నిన్ను అలంకరించబోతూ ఉన్నాడు. నీ బ్రతుకు దినములన్నిట నీవు ఉల్లాసమనే అలంకారంతో అలంకరించబడుదువుగాక. నీ బ్రతుకు దినములన్నిట ఘనతాస్పదముగా నీవు అలంకరించబడుదువుగాక. నీ ఘనహీనత తొలగిపోవునుగాక. అందుకే నా ప్రభు చెప్పకన చెబుతున్నాడు, నీ పాపమును నీ దోషమును నేను పరిహరించబోతూ ఉన్నాను, పరిహరించబోతూ ఉన్నాను. పరిహరించి నేను నిన్ను శ్రేష్టమైన దానితో, ప్రశస్తమైన వస్త్రములతో నేను నిన్ను అలంకరించబోతూ ఉన్నాను. ఒకవేళ ఇప్పటి వరకు ఏ పాపంతో నిలిచిపోయి, ఏ దోషంతో నిలిచిపోయి ఒకవేళ నువ్వు బ్రతుకుతున్నావేమో నాకు తెలియదండి. ఒక సేవకుడిగా చెబుతున్నాను, నీ పాపములోంచి నువ్వు విముక్తి కలగాలి అన్నా, నీ దోషములోంచి నిన్ను విముక్తి కలగ చేయాలి అన్నా, ప్రపంచంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ దోషము తొలగిపోదండి, నీ పాపం తొలగిపోదండి. ఎన్ని పుణ్యదానాలే చేసినా, అన్నదానాలే చేసినా, వస్త్రదానాలే చేసినా, నీటి దానమే చేసినా, ఏది చేసినా నీ పాపములో నుంచి నీవు విముక్తి పొందలేవు, నీ దోషములో నుంచి నువ్వు విముక్తి పరచబడలేవు. నీ దోషము తొలగిపోయి, నీ పాపము తొలగిపోయి నువ్వు ఆనందాన్ని చూడలేవు. నీ దోషములోంచి నువ్వు విడుదల పొందాలి అన్నా, నీ పాపములోంచి నువ్వు విడుదల పొందాలి అన్నా పవిత్రమైన రక్తము నీకు కావాలి, పరిశుద్ధమైన రక్తం నీకు కావాలి. ఆ పరిశుద్ధమైన రక్తము ద్వారా నీ దోషాన్ని కడిగి వేసుకోవచ్చు. ఆ పరిశుద్ధమైన రక్తము ద్వారా నీ పాపాన్ని కడిగి వేసుకోవచ్చు. ఆ పరిశుద్ధమైన రక్తము ద్వారా నీ పాపం నుంచి విమోచించబడిన తరువాత నీవు రక్షణ ఆనందాన్ని చూడగలుగుతావు, నీ భవిష్యత్తును ఆశీర్వాదకరంగా ఉంచుకోగలుగుతావు. మరి ప్రపంచంలో ఎక్కడ ఉంది పవిత్రమైన రక్తం? పరిశుద్ధమైన రక్తం ఎక్కడ ఉంది? ప్రపంచంలో ఏ చోటుకి వెళ్ళినా, ప్రపంచపు నలు దిశలో తిరిగినా ఎక్కడ నీకు పవిత్రమైన రక్తం దొరకనే దొరకదు. దొరకగలిగిన చోటు ఒకే చోటు, అది నా ప్రభువైన యేసు క్రీస్తు చెంత మాత్రమే. నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు చెంత మాత్రమే పరిశుద్ధమైన రక్తం నిలిచి ఉంది, పవిత్రమైన రక్తం నిలిచి ఉంది. ఆ యేసు దగ్గరికి వచ్చి, అయ్యా నీ రక్తము చేత నన్ను కడుగు, నా దోషాన్ని కడుగు, నా పాపాన్ని కడుగు అని నీవు మొరపెట్టగలిగితే ఈ ఉదయకాల సమయంలోనే నా ప్రభు అమూల్యమైన రక్తముతో నిన్ను కడిగివేయబోతూ ఉన్నాడు. నీ పాపమును కడిగివేయబోతూ ఉన్నాడు, నీ దోషమును కడిగివేయబోతూ ఉన్నాడు, నీ పాపమును పరిహరించి, నీ దోషమును పరిహరించి నా దేవుడు నిన్ను అలంకరించబోతూ ఉన్నాడు. ఆనందముతో అలంకరించబోతూ ఉన్నాడు. నీ భవిష్యత్ కొండ మీద కట్టబడిన పట్టణము వలె, దీపస్తంభాల మీద పెట్టిన జ్యోతుల వలె నిత్యము ప్రకాశించినట్లుగా నా ప్రభువైన యేసుక్రీస్తు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఆ యేసుక్రీస్తు యొద్దకు రాగలిగితే నీ జన్మ పాపం, నీ కర్మ పాపం నా దేవుడు కడిగివేసి నిన్ను అలంకరించబోతూ ఉన్నాడు. నా దేవుడు నిన్ను శుభ్రపరిచి, నా దేవుడు నిన్ను పవిత్రపరిచి, నా దేవుడు శ్రేష్టమైన వాటితో నిన్ను అలంకరించబోతూ ఉన్నాడు. ఇక నీ బ్రతుకు దినములన్నిటి ఆనందమే కలగబోతూ ఉంది. నీ బ్రతుకు దినములన్నిట ఉల్లాసాన్ని చూడబోతూ ఉన్నావు. నీ బ్రతుకు దినములన్నిట ఘనతనే చూడబోతూ ఉన్నావు. నీ బ్రతుకు దినములన్నిట నా దేవుడు నీ భవిష్యత్తును అలంకరించబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపను బట్టి నీ వ్యాపారంలో అభివృద్ధి లేదేమో, నువ్వు చేస్తున్న మోసాన్ని బట్టి నీ వ్యాపారంలో దీవెన లేదేమో, నువ్వు ఆడుతున్న అబద్ధాలను బట్టి నీ వ్యాపారం నష్టపోతూ వచ్చిందేమో, నీ చేతి పనిలో ఆశీర్వాదం లేకుండా పోయిందేమో, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో అవమానం కలుగుతూ వచ్చిందేమో. నా ప్రభు ఇది నా చెప్పకనే చెబుతూ ఉన్నారు. అవమానము పొందిన చోటే, ఆశీర్వాదము చూడని చోటే, ఘనతను చూడని చోటే నీ పాపమును నేను పరిహరించి, నీ దోషమును నేను పరిహరించి నేను నిన్ను ఘనపరచబోతూ ఉన్నాను. నేను నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాను. నేను నీకు క్షేమమును దయచేయబోతూ ఉన్నాను. నేను నిన్ను నలుగురిలో విలువగా నిలబెట్టబోతూ ఉన్నాను. విలువగలిగిన వ్యక్తిగా నీ భవిష్యత్తును నా ప్రభు అలంకరించబోతూ ఉన్నాడు, అలంకరించబోతూ ఉన్నాడు. ఆ అలంకారముతో నీవు సాగి వెళ్ళుదువుగాక. అందుకే దేవాతి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నేను నిన్ను అలంకరించుచున్నాను అని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. నిజమే, ఒక వ్యక్తిని తన పాపములోంచి విడుదల కలగచేసి, తన దోషములోంచి విముక్తి కలగచేసి దేవుడు ఏం చేయబోతున్నారు అంటే ఆనందముతో అలంకరించబోతున్నాడు నీ భవిష్యత్తుని. ఇప్పటి వరకు నీ భవిష్యత్తును చూచి నీకు నీవే శపించుకున్నావేమో, ఏందా నా జీవితం, ఏందా నా బ్రతుకు, ఏందా నా భవిష్యత్తు అని నీకు నీవే శపించుకున్న రోజులు చాలా ఉన్నాయి. నీకు నీవే శపించుకొని నీకు నీవే బాధపడిన రోజులు చాలా ఉన్నాయి. ఇక మీదట ఆ స్థితి నీకు కలగకుండా, ఆ పరిస్థితి నీకు ఎదురు కాకుండా నా దేవుడు నీ భవిష్యత్తును అలంకరించబోతూ ఉన్నాడు. నీ జీవితాన్ని సరిచేయబోతూ ఉన్నాడు. నీ జీవితాన్ని సరైన చోట ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతూ ఉన్నాడు. ఈ దినము నుండి నా దేవుడు ప్రారంభించి ఉన్నారు. ఈ దినము నుండి నీ భవిష్యత్తును నా దేవుడు అలంకరించునుగాక. నీ భవిష్యత్తును ఆనందముతో నింపునుగాక. నీ భవిష్యత్తును ఆశీర్వాదకరంగా మార్చునుగాక. నీ భవిష్యత్తును ఘనతాస్పదముగా నా దేవుడు చేసి ముగించునుగాక.
ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గడిచిన దినాలన్నీ మీ సురక్షితమైన రెక్కల నీడలు మీరు మమ్మల్ని దాచి కాపాడుతూ క్షేమాన్ని మీరు కలగచేశారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి దినము మీరు మీ మాటల చేత మమ్మల్ని ఆదరిస్తూ వచ్చారు, ఆదరిస్తూ వస్తున్నారు, కన్నీరు తుడుస్తున్నారు, వేదనను కొట్టివేస్తున్నారు, మమ్మల్ని ఆశీర్వాదకరమైన చోట మీరు నిలబెడుతూ వస్తున్నారు. నీ రాకడకు మమ్మల్ని సిద్ధపరుచున్నట్లుగా మీ మాటలతో మీరు మమ్మల్ని సరిచేస్తూ ఉన్నారు. ఈ దినాన్ని కూడా మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు నాయన. నిశ్చయముగా నేను నీ దోషమును తీసివేసి నిన్ను అలంకరించుచున్నాను అని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా నాయన, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితాన్ని మీరు అలంకరించబోతున్నందుకై మీకు స్తోత్రం. ప్రతి వారి బ్రతుకును మీరు అలంకరించబోతున్నందుకై మీకు స్తోత్రం నాయన. ఈ దినము నుండి ప్రతి కుటుంబపు జీవితాన్ని, ప్రతి వ్యక్తిగత జీవితాన్ని మీరు ఆనందముతో అలంకరించబోతున్నందుకై, సంతోషంతో అలంకరించబోతున్నందుకై, ఘనతతో అలంకరించబోతున్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినము నుండి ప్రజల జీవితాలలో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిలో ఒక మార్పు కలుగునట్లుగా దినదినము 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 అలంకరించబడుతూ సంతోషకరంగా సాగి వెలునట్లుగా మీరు సహాయం చేయమని, ఈ దినమంతా బిడ్డలకు మీరు తోడే ఉండి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ఆనందముతో, సంతోషముతో, ఘనతతో మిమ్మల్ని అందరినీ అలంకరించును గాక.